స్వామి వివేకానంద అసోసియేషన్ గణేష్ మండపంలో నాలుగో పూజగా పెండ్లిమడుగు రవీందర్ గౌడ్ నిర్వహించారు. గణనాథునికి ప్రత్యేకంగా పాయసాలతో నైవేద్యాలతో సమర్పించారు. పెండ్లిమడుగు రవీందర్ గౌడ్ మాట్లాడుతూ భగవంతుడు కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని అన్నారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంచారు. ఈ కార్యక్రమంలో వివేకానంద అసోసియేషన్తో పాటు భక్తులు పాల్గొన్నారు.
దేవా స్వామిన్ జయ జయ గణనాథ శూర్పాకృతికరణ సరళా సోపాదేయ విభోజన అపూప నైవేద్యం తుభ్యం దేవ దేవతాద్యం జయ జయ గణనాథ భగవన్ గిరిజాతనుజాత గజవరముఖయుత శివసుత నత జన గజవరముఖయుత శివసుత నత జన పరిపాలక దేవ స్వామిన్ జయ జయ గణనాథ లంబోదర దేమన్ అంబా అంబ జన పరిపాలక దేవ స్వామిన్ జయ జయ గణనాథ స్వామిన్ జయ జయ గణనాథ. సకర్త దుఃఖర్త వార్తా విఘ్నాచే దుర్వే కుర్వే ప్రేమ్ ధూపయయాచే సర్వాంగే సంసిద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. కృతాని చ తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష విఘ్నేశ్వరః. మూడు బిందెలు తీయండి. సిద్ధం. ఓం చేతిలో నత్యామేవ ప్రతిష్టతే. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబోఫలం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీమన్ విఘ్నేశ్వర. తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష విఘ్నేశ్వరః. మూడు బిందెలు తీయండి. సిద్ధం. ఓం చేతిలో నత్యామేవ ప్రతిష్టతే. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబోఫలం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీమన్ విఘ్నేశ్వర.